అందరికీ కూడా న్యాయము. ఇది దయాదాక్షిణ్యం కాదు, ఇది న్యాయమైన పోరా ప్రాంతం దోపిడీకి గురవుతుంది. స్వాతంత్రం వచ్చినాక మన బతుకులు బాగుపడతాయని విద్యావంతులైన ఆంధ్రోలు వచ్చి మన పోరాటమే మిగిలింది. అలా ఎంతో కష్టపడి వాళ్ళ పాలనలో, టిఆర్ఎస్ పాలన ఏ పాలనలో ఇవాళ ఏది కూడా మనం సాధించుకోలేకపోతున్నాం. ఇవాళకి కూడా మనము ఏదైతే బీసీఎస్మే ఇవాళ అందరం కూడా ప్రతిసారి ఇవాళ బీసీలు ఇవాళ అడుగుతున్నారు. బీసీ మొట్టమొదటిగా దేశవ్యాప్తంగా బీసీలకు నలభై నమ్మకం ఉంది. ఇవాళ మీకు సంవత్సరాల తర్వాత తప్పకుండా వ్యవస్థ మారుతుంది అని చెప్పి కూడా నేను మీ అందరితో తెలియజేస్తూ తప్పకుండా.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాజ్యాంగ సవరణల ద్వారా శాశ్వతంగా ఒక పరిష్కారాన్ని చూపాలని, అవసరమైతే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కూడా అన్ని పార్టీల సహకారంతోన, అన్ని సంఘాల సహకారంతోన పెద్ద ఎత్తున ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఈ ధర్మదీక్ష పోరాటంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు బీసీలందరూ కూడా ఏకమై మా బీసీల హక్కు సాధన కోసం మేము ఎంతకైనా పోరాడతాం, మాకు పార్టీలు రాజకీయాలు ముఖ్యం కాదు, మా బీసీల భవిష్యత్తు, బీసీల బౌ బతుకు ముఖ్యమని చెప్పి ముందుకు రావడం, ఐక్యంగా ఒక్క పిడికిలి కిందికి రావడం అనేది చాలా శుభపరిణామం. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి తీరాలి. అదేవిధంగా రాజ్యాంగ సవరణ చేసి ఈరోజు నూ నూట మూడు సర్వే నూట మూడు రాజ్యాంగ సవరణ ద్వారా ఏ విధంగా అయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చేసిండ్రో మాకు కూడా ఆ విధంగా రాజ్యాంగ సవరణ చేసైనా సరే మాకు శాశ్వతంగా బీసీలకు భద్రత కల్పించాలి, బీసీలకు హక్కు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ వెంటనే కేంద్రం దిగొచ్చి పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టి దీన్ని రాజ్యాంగంలో చేర్చకపోతే బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని చెప్పి జరగబోయే బీసీల యొక్క తిరుగుబాటుకు, జరగబోయే పరిణామాలకు ఈ ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ డిమాండు సాధించే వరకు కూడా ఇదే ఐక్యతను, ఇదే సంఘటిత శక్తిని బీసీలందరం కూడా ముందు ఇట్లే ముందుకు పోవాలని చెప్పి, అది సాధించే వరకు కూడా వెనుకడుగు వేయొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మనం ఇది ఈ పోరాటంతో కాదు, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో మరింత పోరాటాన్ని తీవ్రతరంగా చేస్తున్నామని చెప్పి హెచ్చరిస్తున్నాం.